అంతర్గాం మండలం ముర్మూర్లో అక్రమంగా మట్టిని తరలిస్తున్నారని బిఆర్ఎస్ నాయకులు కౌశిక హరి ఆరోపించారు. అనుమతులు లేకుండా రోజుకు లక్షలాది రూపాయల విలువ చేసే మట్టిని యథేచ్ఛగా తరలిస్తున్నా అధికారులు ప్రేక్షక పాత్రను పోషిస్తుండడం సిగ్గుచేటని విమర్శించారు. రామగుండం నియోజకవర్గంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొందని పేర్కొన్నారు. కలెక్టర్ స్థాయి అధికారి పర్యవేక్షణలో జరగవలసిన పనుల వద్ద కనీసం మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు కూడా కనిపించకపోవడం ఈ ప్రాంత దుస్థితికి అద్దం పడుతుందని సూచించారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి మట్టి తరలింపు ప్రక్రియలో పారదర్శకతను పాటించేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేదంటే పనులను అడ్డుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
ఇవన్నీ కూడా దయచేసి తెలియజెప్పాల్సిన అవసరం ఉన్నది. మీరు పర్మిషన్ ఇచ్చేటప్పుడు అవసరం అనుకుంటే వేలం పెట్టండి, పెద్ద ఎత్తున డబ్బు వస్తుంది. ప్రభుత్వం నష్టంలో ఉన్నది, మాకు డబ్బులు లేవు, కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకుంటారు, సర్పంచులు ఆత్మహత్య చేసుకుంటారు. మరి డబ్బు అంతా మనకు ప్రభుత్వానికి వస్తుంది. దీన్ని ఇక్కడ ప్రజాప్రతినిధులు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఏ ప్రజాప్రతినిధుడు ప్రతినిధి కూడా బాధ్యతగా వ్యవహారం చేస్తలేరు. మొన్న అక్కడ మా గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు రోడ్డు తవ్వితే ఐదు లక్షల పెనాల్టీ వేయాలని చెప్తాడు. మంచిదే అది. ఒక రోడ్డు కొత్తగా వేసిన రోడ్డు తవ్వితే ఐదు లక్షలు అంటున్నావు. మరి ఈ మట్టిని ఇంత ఇంత మట్టి తీసుకపోతే ఏం చేయాలి మనం? ఏ విధంగా గవర్నమెంట్కు రెవెన్యూ వచ్చే పని చేయాలని చెప్పేసి ఇట్లాంటి మోసం ఇక్కడ ఏం జరుగుతుందో ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉన్నదని నేను తెలియజేసుకుంటూ ఖచ్చితంగా సోమవారం రోజు ఇక్కడికి వస్తాం. దీనికి సంబంధించిన అన్ని వ్యవహారాలు కూడా ఏం జరుగుతుంది, ఎవరు ఉండాలి, అసలు ఇక్కడ అధికారి వేబిల్ ఇవ్వడానికి అధికారి ఎందుకు ఉండడు, వేబిల్ లేకుండా ఈ బండ్లు ఎట్లా పోతాయి, వాళ్ళని అడిగితే ఏం చెప్తారు, అప్పుడు మట్టి లోపలికెళ్ళి తీసుకొని బయట వేసుకొనికే వేబిల్లులు ఇప్పుడు ఏం లేవు అంటారు. ఇది ఇట్లా జరగచ్చా? దీని మీద ప్రభుత్వ అధికారులు ముఖ్యంగా కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందించాలని చెప్పేసి, ఒక మంచి ఉన్నతాధికారి, మంచి గొప్ప వ్యక్తి కాబట్టి మే ఏడీ మైనింగ్ వాళ్ళు కానీ మిగతా అధికారులందరూ కూడా దీని మీద రెస్పాండ్ కావాలి. ఇక్కడ జరుగుతున్న దాని మీద మీరు చర్యలు తీసుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తాం.